Welcome to news Adda. Kavitha విషయంలో బీఆర్ఎస్ సైలెంట్, రీజన్ ఏంటి? బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన Kavitha సొంత పార్టీ పెట్టుకునేందుకు రెడీ అయ్యారు. ఈ క్రమంలో ఆమె తాను అధ్యక్షురాలిగా ఉన్న తెలంగాణ జాగృతి సంస్థనే పార్టీగా మార్చనున్నారని తెలుస్తోంది. దీనిపై పెద్ద ఎత్తున కసరత్తును కూడా పూర్తి చేశారు. ఇదిలా ఉంటే Kavitha తరచుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులను టార్గెట్ చేస్తున్నారు. ముఖ్యంగా తన సోదరుడు మాజీ మంత్రి కేటీఆర్ సహా మాజీ మంత్రి కేసీఆర్ మేనల్లుడు హరీష్ రావును కూడా ఆమె తీవ్రంగా విమర్శిస్తున్నారు. తాజాగా కూడా కేటీఆర్ పై నిప్పులు చెరిగారు. సేవ్ సికింద్రాబాద్ పేరుతో బీఆర్ఎస్ నాయకులు ఉద్యమించడాన్ని Kavitha తీవ్రంగా తప్పుబట్టారు. అధికారంలో ఉన్నప్పుడు ఇదే నినాదంతో ఉద్యమించిన వారిని జైల్లో పెట్టారంటూ నిప్పులు చెరిగారు. అదే సమయంలో ఇతర నాయకులపై కూడా వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అయితే ఇంత జరుగుతున్నా కవితపై బీఆర్ఎస్ మాత్రం పన్నెత్తు మాట అనటం లేదు. ఆమె సంధించిన ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పటం లేదు. ఇదే విషయాన్ని కాంగ్రెస్ నాయకులు తాజాగా ప్రశ్నించారు. కవితకు సమాధానం చెప్పుకునే పరిస్థితిలో కూడా బీఆర్ఎస్ నాయకులు లేరంటూ ఎద్దేవా చేశారు. అయితే బీఆర్ఎస్ ఎందుకు ఇలా చేస్తోంది అనేది ప్రశ్న. గతంలో బీఆర్ఎస్ నుంచి కవితను బహిష్కరించలేదు, కేవలం సస్పెండ్ మాత్రమే చేశారు. సో అప్పట్లో ఆమె విమర్శలు చేసినా తిరిగి ఎలానో తమ గూటికి చేరుతారన్న ఉద్దేశంతోనే ఆమెను పట్టించుకోలేదు. ఇదే విషయాన్ని కేసీఆర్ కూడా పార్టీ నాయకులకు సూచించారు. ఎప్పటికైనా Kavitha మన మనిషి అంటూ ఆయన వ్యాఖ్యానించారు. దీంతో అప్పట్లో విమర్శలు చేసినా ఎవరూ పెద్దగా రియాక్ట్ కాలేదు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ తోనే కాదు, కుటుంబంతోనే సంబంధాలు తెంచుకున్నానని Kavitha చెప్తున్నారు. ఈ క్రమంలోనే సూటిపోటి విమర్శలు చేస్తున్నారు, కామెంట్లు కుమ్మేస్తున్నారు. అయినా కూడా బీఆర్ఎస్ నాయకులు ఎందుకు మౌనంగా ఉంటున్నారన్నది ప్రశ్న. దీనికి ప్రధాన కారణం కవితను టార్గెట్ చేసుకుంటే అది ఆమెకు అందించిన సెంటిమెంట్ అస్త్రంగా మారుతుందన్న వాదన బీఆర్ఎస్ వర్గాల్లో ఉంది. తెలంగాణ సమాజంలో ఆడబిడ్డకు ఇచ్చే గౌరవం ప్రత్యేకంగా ఉంటుంది. పైగా కేసీఆర్ తనయ కావడంతో ఆమెను విమర్శిస్తే సెంటిమెంటుగా ఆమె వాడుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో నాయకులు విమర్శలకు దూరంగా ఉంటున్నారు. Kavitha ప్రశ్నలకు విమర్శలకు స్పందిస్తే అనవసరంగా ఆమెను పెద్ద నేత చేసినట్టేనని కేసీఆర్ ఇటీవల జరిగిన అంతర్గత సమావేశంలో చెప్పారు. ఈ రెండు కారణాలతోనే కవితను బీఆర్ఎస్ నాయకులు పట్టించుకోవటం లేదన్నది సమాచారం.